Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. నాలుగు వందల కోట్ల చోరీ మిస్టరీ. ఇది నిజంగా చోరీనా లేక పెద్ద కవరప్ప? దేశం మొత్తం ఆకర్షించిన ఒక కేసు. హెడ్లైన్స్లో దేశంలోనే అతిపెద్ద నగదు దోపిడీగా ప్రచారం. ఎలా అంటే నెట్ఫ్లిక్స్లో మనీ హేస్ట్ అని ఒక వెబ్ సిరీస్ ఉంది కదండి. ఆ వెబ్ సిరీస్లో నవరసాలు పండిస్తూ చక్కగా బ్యాంకుల్ని ఏ విధంగా దోపిడీ చేశారో చూసాం. బట్ దీంట్లో కంటైనర్లలో కంటైనర్లలో ప్రయాణిస్తున్నటువంటి వాళ్ళు నాలుగు వందల కోట్లు తీసుకెళ్తుంటే దోపిడీ చేశారట. కానీ దీన్ని లోతుగా చూస్తే ప్రశ్నలు ఎక్కువ, సమాధానాలు తక్కువ. నాలుగు వందల కోట్ల రూపాయల నగదు గల్లంతయింది అనేది చెప్తున్నారు. కానీ ఇప్పటి వరకు ఒక్క కంటైనర్ కూడా దొరకలేదు, ఒక్క నోటు బయటపడలేదు. అయితే మరి ఈ కథ నిజంగా చోరీ కథేనా లేక ఇంకేదైనా అతి లోతైన కుట్ర దాగి ఉందా? కథ ఎక్కడ మొదలైంది? మహారాష్ట్రలో నాసిక్కు చెందిన ఒక వ్యక్తి పోలీసులకి ఫిర్యాదు ఇచ్చాడు. నేను గోవా నుంచి మహారాష్ట్రకి రెండు కంటైనర్లలో భారీ నగదు తరలిస్తుండగా అవి మాయమైపోయాయి అని. ఆ మొత్తం దాదాపు నాలుగు వందల కోట్లు అని. వెయిట్ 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 ఏంటి? ఒక వ్యక్తి రెండు కంటైనర్లలో భారీ నగదు తరలిస్తుండగా అవి మాయమైపోయాయి అని ఒక వ్యక్తి ఫో పోలీసులకి, అది కూడా మహారాష్ట్రలో నాసిక్కి నాసిక్లో ఉన్నటువంటి వ్యక్తి ఫిర్యాదు ఇచ్చాడా? నాలుగు వందల కోట్లు అతనికి ఎక్కడివి? ఇది ఒక ప్రశ్న. అయితే ఇక్కడ ఇంకో క్లారిటీ ఇచ్చారు నాలుగు రోజుల తర్వాత. ఏంటంటే నన్ను ఆ డబ్బులు ఏమయ్యాయి అని కొట్టి బంధించి ప్రశ్నించారు, అక్కడి నుంచి తప్పించుకొచ్చి ఇదంతా చెప్తున్నాను అని. సో ఈ మాయమైపోయిన మొత్తం నాలుగు వందల కోట్లట. ఈ ఫిర్యాదుతోటి కేసు సంచలనంగా మారింది. మొత్తం మూడు రాష్ట్రాల పోలీస్ బృందాలు రంగంలోకి దిగిపోయాయి, మహారాష్ట్ర, కర్ణాటక, గోవా. కానీ ఇక్కడే అనుమానం మొదలవుతోంది. ఇంత మె ఇంత మొత్తంలో ఇంత పెద్ద మొత్తంలో నగదు తరలింపుకి ఎలాంటి అధికారిక డాక్యుమెంట్స్ ఉన్నాయి? బ్యాంకులు, ఫైనాన్స్ సంస్థలు, రిజర్వ్ బ్యాంక్ అనుమతులు, జీఎస్టీ, ట్రాన్స్పోర్ట్ రికార్డులు, అసలు ఈ నగదు ఎవరు ఎక్కడికి పంపిస్తున్నారు, ఆ కంటైనర్లు ఎవరివి? ఈ ప్రశ్నలకి ఇప్పటి వరకు స్పష్టమైనటువంటి సమాధానం అనేది లేదు. పోనీ నిజంగా డబ్బుందా? ఈ కేసులో ఇదే అత్యంత కీలకమైనటువంటి ప్రశ్న. కర్ణాటక పోలీసులు స్పష్టంగా ఒక మాట చెప్పారు, మాకు ఇప్పటి వరకు డబ్బున్నట్టు ఎలాంటి కాంక్రీట్ ఆధారాలు లేవు అని. ఎలా అంటే దాదాపు ఆరు నెలల క్రితం కర్ణాటక పోలీసులు స్పష్టంగా ఒక మాట చెప్పారు, మాకు ఇప్పటి వరకు డబ్బున్నట్టు ఎలాంటి కాంక్రీట్ ఆధారాలు లేవు అని. ఎలా ఉందంటే ధర్మస్థల ఫైల్స్, అక్కడ కూడా ఇందులో ఎలాంటి ఆధారాలు మాకు దొరకలేదు, ఎవరో వచ్చారో కంప్లైంట్ ఇచ్చారు అన్నట్టుంది చూసారా. ఇక్కడ కూడా అదే రకమైనటువంటి అనుమానం అయితే కలుగుతోంది. అంటే చోరీ జరిగింది అని చెప్పబడుతున్న డబ్బే అసలు వాస్తవంగా ఉందో లేదో కూడా ఇంకా నిర్ధారణ కాలేదు. కొన్ని రిపోర్టు ప్రకారం చూస్తే ఆ నగదు గతంలో డీమానిటైజ్ చేసినటువంటి పాత నోట్లలో ఉంది అనే ప్రచారం కూడా జరిగింది. ఒకవేళ అదే నిజమైతే ఇది చోరీ కేసు కంటే ఎక్కువగా underground black money network కేసుగా మారిపోతుంది.
అంటే చోరీనా? ప్రశ్న ఇదే వస్తోంది. లేక అక్రమంగా దాచిన డబ్బు బయటికి రాకుండా చేసే ప్రయత్నమా అన్న అనుమానం కూడా ఉంది. ఇక చోరీ కోణం ఇది నిజమా డ్రామానా? ఫిర్యాదు చేసిన వ్యక్తి ఇంకో విషయం కూడా చెప్పాడు. ఇందాక అనుకున్నదే, కొందరు అపహరించి వేధించి డబ్బు గురించి ప్రశ్నించారని. పోలీసులు ఈ అపహరణ కేసులో చాలామందిని అరెస్ట్ కూడా చేశారు. కానీ ఇక్కడ ఒక అనుమానం, అపహరణ నిజంగా జరిగింది కాబట్టి ఫిర్యాదు వచ్చిందా, లేక ఒక పెద్ద కథకి నమ్మకం కలిగించడానికి ఒక డ్రామా క్రియేట్ చేశారా? నార్మల్గా అయితే ఇన్వెస్టిగేటివ్ జర్నలిజంలో ఇలాంటి కేసుల్లో సాధారణంగా కనిపించేటువంటి ట్రెండ్ ఇదే. చూసాంగా ఆల్రెడీ ధర్మస్థలకి సంబంధించి ఏదో జరిగిపోయింది అని చెప్పి వారం రోజుల పాటు గగ్గోలు పెట్టేశారు. ఇంకా మాట్లాడితే నెల రోజుల పాటు దేశం మొత్తం ట్రెండ్ అయిపోయి కూర్చుంది. ఇంకేముంది, జర్నలిస్టులు అందరూ కూడా వెళ్ళిపోయాం, దాంట్లో ధర్మస్థలంలో ఇది జరిగిపోయింది, అది జరిగిపోయింది, అలా అయిపోయింది, ఇలా అయిపోయింది. చివరాఖరికి వచ్చి తేలింది ఏంటంటే అంటే అదంతా పెద్ద డ్రామా అని. సో ఈ ఇన్వెస్టిగేషన్లో మొత్తం మూడు రాష్ట్రాలు, కానీ బాధ్యత ఎవరిది? ఈ కేసు జరిగిన ప్రదేశం మహారాష్ట్ర, కర్ణాటక, గోవా సరిహద్దు ప్రాంతం. దీంట్లో ఇంకో సమస్య, ఇది మా జ్యూరిస్డిక్షన్ కాదు అంటే మాది కాదు అనేటువంటిది. ఇది కర్ణాటక చెప్తోంది, మహారాష్ట్ర పూర్తి వివరాలు ఇవ్వట్లేదు. మహారాష్ట్ర అంటుంది ఇంకా ఆధారాలు కావాలి అని, గోవా ఎలాగో మాట్లాడడం లేదు. ఇలా ఒకళ్ళ దగ్గర నుంచి ఒకళ్ళకి రెస్పాన్సిబిలిటీ అనేది అటు ఇటు అటు ఇటు తిరుగుతోంది కేసులో. మరి సాధారణ కేసు అయితే ఇలా జరుగుతుందా? అసలు కేసే పెట్టరంటాం. లేదు ఎవరన్నా ఉద్దేశపూర్వకంగా విచారణని మసకబార్చే ప్రయత్నమా? మరి ఇందులో రాజకీయ వాసనలు ఎందుకు వస్తున్నాయి? ఈ కేసు బయటకు వచ్చిన వెంటనే రాజకీయ నేతలు చాలామంది రంగంలో దిగిపోయారు. ఒక పార్టీ ఏమో ఇది అధికార పార్టీకి సంబంధించిన అక్రమ నిధుల వ్యవహారం అంటుంది, ఇంకొకళ్ళేమో ఇది ప్రతిపక్ష రాజకీయ డ్రామా అంటున్నాయి. ఇక్కడ గమనించాల్సిన విషయం, ఇక్కడ ఎవ్వరూ ఈ డబ్బు ఎక్కడి నుంచి వచ్చింది అనేటువంటి ప్రశ్నకి సమాధానం ఇవ్వడం లేదు. ఎవరు లాభపడతారు అనేటువంటి కోణంలో మాత్రమే మాటలు వస్తున్నాయి. ఎందుకు అనంటే నాలుగు వందల కోట్లు, అదే నాలుగు రూపాయలు కాదు, నాలుగు వందలు కాదు, నాలుగు వేలు కాదు, నాలుగు లక్షలు అంతకు మించి కాదు. నాలుగు లక్షలంటేనే మామూలుగానే ఆలోచిస్తారు, నాలుగు లక్షలు లంచం తీసుకున్నాడు ఆ కేసులో అని ఆశ్చర్యం. కానీ ఇక్కడ ఏకంగా నాలుగు వందల కోట్ల, అది కూడా హార్డ్ క్యాష్, ట్రాన్సాక్షన్ కూడా కాదు, హార్డ్ క్యాష్. సో దీంట్లో ఎవరు లాభపడతారు, ఎవరి వైపు ఇది ఉంటుంది, ప్రతిపక్షాలదా, లేదు అంటే అధికార పక్ష అందా, లేదంటే ఏ బిజినెస్ మ్యాన్ది, లేదంటే ఏ మాఫియా టైక్ ఉంది అన్న దాంట్లోనే మాట్లాడుతున్నారు. ఇవే అసలైనటువంటి ప్రశ్నలు, నిజమైనటువంటివి కూడా. అసలు ఈ నాలుగు వందల కోట్లు నిజంగా ఉన్నాయా? ఒకవేళ ఉంటే ఆ డబ్బు మూలాలేంటి? ఎందుకని బ్యాంకింగ్ వ్యవస్థ ద్వారా కాకుండా కంటైనర్లో వీటిని తరలిస్తున్నారు? బట్ అసలు యజమాని ఎవరు? ఈ కేసు బయటపడితే ఎవరి పేర్లు బయటకు వస్తాయి? దర్యాప్తు నెమ్మదిగా సాగడం అనేది యాదృచ్ఛికమా లేక ఉద్దేశపూర్వకమా? ఈ ప్రశ్నలకి సమాధానం దొరికిన రోజు ఈ కేసు అసలు ముఖం అనేది బయటపడుతుంది.
ఇది ఒక చోరీ కథ అనుకుంటున్నారు కదా, ప్రస్తుతానికైతే వినిపిస్తున్నటువంటిదే, కానీ ఇది కనిపిస్తున్నటువంటి ఒక వ్యవస్థ కథ. డబ్బు దొంగతనంగా దాని కథగా దీన్ని చూస్తే మాత్రం ఖచ్చితంగా పొరపాటు. ఇది బ్లాక్ మనీ వ్యవస్థ అయి ఉండొచ్చు, పవర్ నెట్వర్క్స్ అయి ఉండొచ్చు, రాజకీయ నాయకులది అయి ఉండొచ్చు, అలాగే పోలీసు వ్యవస్థలో ఉన్నటువంటి లోపాలు, ఇవన్నీ కలగలిపినటువంటి ఒక మిస్టీరియస్ క్రైమ్ థ్రిల్లర్. ఒకవేళ ఈ కేసు నిజంగా సీరియస్గా విచారణ జరిగితే దొంగలు కాదు, పెద్ద పెద్ద పేర్లే బయటకు వచ్చే అవకాశం ఉందంటున్నారు. అందుకనేనేమో ఈ కేసు చాలా నెమ్మదిగా మసక బారిపోతున్నట్టు కనిపిస్తోంది. నాలుగు వందల కోట్ల మిస్టరీ ఇంకా తెరపడలేదు, కానీ ఒకటి మాత్రం చాలా స్పష్టం, ఇదేమి చా సాధారణ చోరీ కాదు. ఇది వ్యవస్థలో ఉన్నటువంటి ఒక చీకటి పొరని మళ్ళీ ఒకసారి సమాజానికి చూపించేటువంటి ఒక మిర్రర్. ఇది పోలీసులకు వేసేటువంటి ప్రశ్న కాదు. ఈ ప్రశ్నలు మనం అడుగుతున్నామా, అంటే సామాన్య ప్రజలు అడుగుతున్నామా, లేదా కొన్ని రోజుల్లోనే ఈ కేసు ఇంకో హెడ్లైన్గా మర్చిపోతుందా? ఎందుకంటే నాలుగు వందల కోట్ల చోరీ, రాజకీయ నాయకుల వాదోపవాదాలు, మూడు రాష్ట్రాల పోలీసులు, ఒక వ్యక్తి, తర్వాత కొన్ని అరెస్టులు. కానీ అనుమానం అసలు నాలుగు వందల కోట్లు ఉన్నాయా? ఇందులో రెండు వేల రూపాయల నోట్లు ఉన్నాయంటున్నారు. మరి అవి ఎక్కడి నుంచి వచ్చాయి? రెండు వేలు ఎప్పుడో బ్యాన్ చేశారు. దాదాపు ఒక కోటి నోట్లు ఎన్నో ఇంకా కోటి అరవై ఏడు లక్షలు ఇంకా సర్క్యులేషన్లో ఉన్నాయి, మరి అవి రాలేదు ఇంకా అని చెప్పి రిజర్వ్ బ్యాంక్ అంటోంది. మరి వీటన్నిటి చుట్టూ తిరుగుతున్నటువంటి ఈ Indian money heist of four hundred crores ఎక్కడికి వెళ్తుంది? హెడ్లైన్స్కా, హెడ్ ఆఫీస్కా? వేచి చూడాల్సిందే. For more updates keep watching the Bird Media.